Ramayanamలో రెండు వ్యతిరేక స్వభావాలు కలిగిన ఇద్దరు అన్నదమ్ముల ప్రవర్తనని మనం గమనిస్తాం. భిన్న స్వభావాలు కలిగి ఉంటారు ఇద్దరు. వాళ్ళు ఎవరంటే వాలి, సుగ్రీవుడు. ఇద్దరు అన్నదమ్ములే, కానీ ఇద్దరి యొక్క ప్రవర్తన వ్యతిరేకంగా ఉంటుంది. వాలి తప్పు చేస్తాడు, కానీ అది తప్పు అని ఎవరు చెప్పినా ఒప్పుకోడు. ఆ తప్పును మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు. అదే సుగ్రీవుడు పొరపాటున తప్పు చేసినా ఇది తప్పు నువ్వు చేసేది అంటే దాన్ని ఆలోచించుకొని అలాంటి తప్పు మరలా జరగకుండా జాగ్రత్త పడతాడు. చూడండి, ఇద్దరు అన్నదమ్ములు కూడా ఎంత వ్యతిరేక స్వభావంతో ఉన్నారు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం పొరపాటున తప్పు చేసినా ఆ తప్పుని దిద్దుకునే ప్రయత్నం చేసి సుగ్రీవుడిలాగా రాముడితో స్నేహం చేసి అలా ఉన్నత స్థితికి వెళ్తామా, లేకపోతే వాలిలాగా తప్పు చేసినా దాన్ని సమర్థించుకొని చివరికి రావణాసురుడు లాంటి నీచులతో స్నేహం చేసి రాముడి చేతిలో హతమైపోతాడు వాలి. మనం ఎలా ప్రవర్తిస్తామనేది ఇక్కడి నుండి మనం నేర్చుకోవచ్చు. మీరు కానీ ఎలాంటి స్వభావం ఉన్న వాళ్ళని మీరు గమనిస్తున్నారో జస్ట్ కామెంట్ చేయండి.